అయితే ఇగో గిడ చూసిల్లా, పవార్ రామరావు పటేల్ ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఇగో ఇట్లా గబ్బ గబ్బ చేన్ల నడుచుకుంటూ పోతున్నారు. ఇంతకు ఎందుకు పోతున్నారు సారు అని అనుకుంటున్నారా? అయితే నిన్న కాక మొన్న మన తానూరు మండలంలో ఇగో ఒకటేసారి వర్షం వచ్చింది. వర్షం వస్తే వచ్చగని ఇక దాంతో ఇగో పెద్దగా గాలి, గట్లనే వడగండ్ల వాన, అంటే పెద్ద పెద్ద రాళ్ళు కూడా పడ్డాయన్నమాట. ఇక దానికోసమే ఆడ ఉన్నటువంటి మొక్కజొన్న, అదేవిధంగా జొన్నలు, అదేవిధంగా టొబాకో పంట మొత్తము నష్టపోయిందన్నమాట. ఇక దానికోసం అక్కడ ఉన్నటువంటి రైతులందరూ లబోదిబో లబోదిబో మొత్తుకుంటుంటే ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన పవార్ రామరావు పటేల్ గారు అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పంటను పరిశీలించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే అగ్రికల్చర్ మనకు మినిస్టర్, అదేవిధంగా చైర్మన్ ఉంటారో వాళ్ళతోటి వెంబడి మాట్లాడి ఈ సమస్య గురించి పరిష్కరించే విధంగా అక్కడ చూడటం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఎంత పంట నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు జరిగింది అన్నది కూడా అక్కడ క్లారిటీగా క్లియర్గా రాసుకొని ప్రభుత్వానికి ఇక్కడ జరిగినటువంటి ఈ నష్టాన్ని తెలియపరుస్తానని రామారావు పటేల్ గారు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అతి త్వరలో మీకు న్యాయం కూడా జరిగేటట్టు చూస్తానని రైతులకు రామారావు పటేల్ గారు భరోసా ఇవ్వడం జరిగింది.
రాత్రికి మా తానూరు మండల్లో అతివృష్టి, వడగాళ్ళ వానతోని ఇక్కడ మొక్కజొన్న, జవార్, తర్వాత రెడ్ గ్రామ్, అదేవిధంగా టొబాకో, మన కొత్తిమీర ఇవన్నీ చాలా అయిపోయినాయి. దాదాపు ఇలా టొబాకో ప్లాంట్ చూస్తే దానికి ఆదాయం ఒక జీరోనే అయిపోయింది. ఎంత కష్టపడినా రైతు 1,00,000 రూపాయలు ఎకరానికి ఖర్చు చేసినా అని చెప్తున్నాడు. వాడికి ఇలా రూపాయి కూడా రావటం లేదు. ఎందుకంటే వడగళ్ళ వానతోని జవార్ ఏదైతే ఉంది, జవార్ కూడా కింద పడిపోయి మన బుట్ట వచ్చిన తర్వాత దానికి ఏదైతే ఫ్లవర్స్ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కూడా వర్షంతో వెళ్ళిపోయినాయి. మన హరబరా చన్నా ఏదైతే అంటాం మనం, అవి కూడా వడగళ్ళ వానతోని కింద రాలిపోయి పంట చాలా నష్టమైంది. నాకు నిన్ననే తెలుసు, అక్కడ నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు నాకు వార్త అందించిండు. తక్షణమే నేను అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడాను. ఇక్కడ కూడా హయ్యర్ ఆఫీసర్స్కు మాట్లాడి ఎంత నష్టం, ఎంత ఎకరాల నష్టమైంది, అది త్వరలో ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వడం. ఆ ప్రిలిమినరీ రిపోర్ట్ ఇంకా రేపు ఎల్లుండి అసెంబ్లీ జరుగుతుంది. ఆ అసెంబ్లీ అవర్స్లో నేను ఖచ్చితంగా అగ్రికల్చర్ మినిస్టర్కు దీనికి డిమాండ్ చేస్తాను. మా నియోజకవర్గంలో ఉన్న రైతు సోదరులకు, నష్టపోయిన రైతు సోదరులకు మన ఆర్థిక సాయం అందించాలని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద నేను చర్య తీసుకొని ఏ విధంగా కానీ రైతులకు ఆదుకునే బాధ్యత నా మీద ఉందని తెలియజేస్తున్నాను.
మరి మీరు వస్తుందా? మీ డిఏఓ నిన్న ఏమంటాడు? వస్తుంది అంటాడు.